లైవ్కి రావట్లేదు? రోజు లైవ్ చేస్తున్నాము, మీరు రావట్లేదు ఎందుకు? అప్పుడు ఉంటాంలే నీ లైవ్లో. అప్పుడు ఉంటారా? ఫేస్ చూపిస్తే కానీ ఉండరా సాయి గారు? ఓకే, చూపిస్తాను, టైం వస్తుంది. లైక్ చేసావా తమ్ముడు? Sandhya family vlogs, okay, thank you తమ్ముడు. హాయ్ అండి, welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సాయి గారు కాఫీ తాగారా, టీ తాగారండి? టైం వచ్చినప్పుడు వస్తాను. ఏటండి మాతోనే సెటర్లు వేస్తున్నారు? లెమన్ టీ తాగాను. అవునా? మేము కనిపించినా కనిపించకపోయినా రావాలి కదా మీరు. శేషు గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉన్నారా? హాయ్ అండి, welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. కాలీఫ్లవర్ టమాటా కూరకి లైవ్ పెట్టాను సాయి గారు. లైవ్ పెట్టి ఇక్కడికి మళ్ళీ వచ్చాను. శేషు గారు ఉన్నారా అండి? Hi friends, welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. శేషు గారు ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఉన్నారా? నీ ఫేస్ లైవ్ చేయి. చేస్తానండి సాయి గారు, టైం వచ్చేటప్పుడు కంపల్సరిగా చేస్తే బ్యాడ్ కామెంట్స్ పెడతారండి, అందుకే భయం వేస్తుంది. బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అందరికీ కూడా పెడతారు కదా, మనమేం ఎక్కువ కాదు కదా వాళ్ళకి, మనకి కూడా పెడతారు. ఫ్యామిలీస్ వస్తారు కదా లైవ్ చూసేటప్పుడు కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది. హాయ్ అండి, welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. సాయి గారు బాగున్నారా? శేషు గారు అరటి తెప్పలు కోసారండి మార్నింగ్ అన్నారు. భయం ఉంటే ముందుకు వెళ్ళలేవు. అవునా? అంటే భయం అంటే ఫ్యామిలీ దగ్గర ఉండాలి కదండి భయము. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో అని భయం కొంచెం అంతే. కోసాం నిర్మలా గారు. అవునా, నీ ఇష్టంలే అంటున్నారు సాయి గారు. ఏం చేస్తామండి, భయపడుతూ బతకవలసిన రోజులు ఇవి. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. హాయ్ అండి, welcome back to my channel.
రాజీ గారు రావట్లేదు. ఎవరండి రాజీ గారు? సాయి గారు ఎవరండి? కోసాం నిర్మలా గారు. శేషు గారు అరటి డప్పులు కోసేశారా? రాజీ గారు ఎవరు? సాయి గారు ఎవరండి? హాయ్ అండి, welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఎవరైనా లైవ్కి వస్తే. సారీ, మీ వదిన రావట్లేదా? <laughs> అవునా? వదిన రాదు, బిజీ. మనం వెళ్ళాలి కానీ వదిన రాదు మన లైవ్కి. ఇందాకే వెళ్ళాను వాళ్ళ లైవ్కి. ఎప్పుడో వస్తారు ఆవిడ. ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అంటారు. ఎవరు ఇష్టమైతే వస్తారు కదండి సాయి గారు, ఏం చేస్తాం మనం. మనం ఇష్టమైతే వెళ్తాం, లేకపోతే లేదు. కాకపోతే నేను వెళ్తాను, సపోర్ట్ చేయాలి కదా. మనకు వచ్చినా రాకపోయినా ఒకరికి హెల్ప్ చేయడం చాలా మంచిది. హాయ్ అండి, welcome back to my channel. మన లైవ్కి రాలేదని వెళ్ళడం మానేస్తే చాలా తప్పు కదండి సాయి గారు. అసలు నేను వెళ్ళి అన్ని రోజుల్లో ఎన్ని రోజులయ్యిందో.